ముందు ఇంటికి రాగానే భర్త చేయాల్సిన పని ఏమిటంటే, ఆఫీసు నుంచి ఇంటికి రాగానే భార్య ఉద్యోగం చేస్తున్నా సరే చెయ్యకపోయినా సరే, బాగున్నావా, ఆరోగ్యం అది బాగుందా, మధ్యాహ్నం తిన్నావా, ఏ సరిగ్గా తినావు, ఆవిడ తిన్నా సరే అడగాలి, అది లెక్క. ముందు పలకరింపు. ఇక్కడ ఆఫీసులో మన గొప్పలు చెప్పుకోవడం కాదు, ఇక్కడ మనస్సుకైన బాధ కూడా ఒక్కోసారి చెప్పాలి. ఏ అలా ఎందుకున్నావు అని అడగచ్చు కదా, అడగరు, ఊరికి కూర్చోబెట్టి వెళ్ళిపోవడమే. ఏ భార్య డల్లగా ఉంటే అడగచ్చు కదండి, ఏ అలా ఉన్నావని అడగచ్చు, అడగాలని అను అనుకుంటుంది భార్య. కొడుకు అడగాలని అనుకోదు, తండ్రి అడగాలని అనుకోదు, తల్లి అడగాలని అనుకోదు, భర్త అడగాలని అనుకుంటుంది. భార్య దుఃఖాన్ని గమనించి భర్త అడగాలి. అది రాగానే భార్య పరిశీలనగా చూడాలి, ఏదైనా వణుకుతున్నట్టు బాధపడుతున్నట్టు నడ నడకలో తేడా, ఏమైంది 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 అని మాట్లాడాలి. అక్కడ తండ్రి అవతారం ఎత్తాలమ్మా, భర్త భర్త కాదు, తండ్రి అవతారం ఎత్తాలి. ఓ తండ్రి కూతుర్ని పలకరించినట్టే పలకరించి వాడు పొంగిపోతారు వెంటనే. ఆయనకి ఏమిటో నా మీద ఎంత ప్రేమ, అలా పట్టించుకుంటారా అని అడుగుతారు. పరమానందంగా ఉంటుంది.